యోహాను సువార్త పదిహేనో అధ్యాయం పదకొండో వాక్యం ఒకసారి చూడు తల్లి. మీ అందు నా సంతోషము ఉండవలెననియు మీ సంతోషము పరిపూర్ణము కావలెననియు ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను. కొట్టు చప్పట్లు ఒకసారి. పరిపూర్ణము అనగా నిండి పొర్లడము అని అర్థం, నిండిన జీవితం అని అర్థం, పరిపూర్ణత. ఇప్పుడు నీ జీవితంలో సంతోషము అనేటువంటి ఒక గొప్ప ఆ అభిషేకం, ఆ ఆశీర్వాదం, సంతోషం అనే ఆశీర్వాదం నీ హృదయములో నుంచి నిండి పొరలాలి అంటే ఇప్పుడు నేను నీతో చెప్పుచున్న మాట అని దేవుడు అన్నాడు, ప్రభు అన్నాడు. వాక్యమును బట్టి నీ హృదయములో సంతోషము నిండి పొర్లిద్దన్నాడు. స్తోత్రం చెప్పాలి. ఏమి నిండాలి నీ గిన్నెలో? సంతోషం నిండాలి. స్తోత్రం చెప్పాలి. అర్థమవుతుందా? ఏమి ఏమి నిండాలి నీ గిన్నెలో? సంతోషము నిండి పొరలాలి. ఈ సంతోషం నీలో నిండి పొరలే సంతోషం వస్తే దాన్ని ఎవరితో పంచుకుంటావు? భర్త సంతోషంతో నింపబడితే భార్యకి సంతోషమే కదా, పిల్లలకి సంతోషమే కదా, ఇరుగు పొరుగు వారికి సంతోషమే కదా. వినండి, భర్త సంతో భార్య సంతోషంగా ఉందనుకో, ఆ సంతోషం ఎవరికి పంచిద్ది? భర్తకు పంచిద్ది కదా, కడుపును పుట్టిన బిడ్డలకు పంచిద్ది కదా, ఇరుగు పొరుగు వారికి పంచిద్ది కదా. అంటే నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉంటే ఇతరులకు కూడా నిండి పొరలే సంతోషాన్ని ఇవ్వగలవు. ఈ నిండి పొరలే సంతోషం ఎలా వచ్చింది అన్నాడంటే దేవుని వాక్యము ద్వారా నీలో ఆ పరిపూర్ణమైన సంతోషం వచ్చిందన్నాడు. నేను చెప్పినా నేను చెప్పినా మాటను బట్టి ఇప్పుడు నీ గిన్నె నీకు సంపూర్ణమైన సంతోషం వస్తుంది అన్నాడు. ఇది నేనిచ్చిన డబ్బు ద్వారా కాదు, నేనిచ్చిన పొలాలను బట్టి కాదు, నేనిచ్చిన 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 మాటను బట్టి నీకు సంతోషం అన్నాడు. స్తోత్రం చెప్పాలి. ప్రియులారా, మీరు ఇది నమ్ముతారా? ఇది నమ్ముతారా? ఎంతమంది నమ్ముతారు? ఒక్క మాట ఒక్క మాట చంపేసిద్ది మనల్ని, ఒక్క మాట బ్రతికించిద్ది. ఇప్పుడు మనుషుల ద్వారా, శత్రువుల ద్వారా, దుష్టుడి నోటి నుంచి వచ్చే మాట చచ్చిపోవాలనిపిస్తే దేవుని మాట మనల్ని బ్రతికించలేదా? బ్రతికించిందా లేదా? హల్లెలూయా. ఇప్పుడు ఎవరో నిందలు మోపారు, చచ్చిపోవాలనుకుందా ఆ అమ్మాయి. భర్త వచ్చి తక్కువ భుజం మీద చేసి, పిచ్చిదానా, లోకమంతా ఏదైనా నన్ను, నేను నిన్ను అర్థం చేసుకున్నాను కదా, నేనున్నాను కదా, పిచ్చిదానా, నువ్వెందుకు చచ్చిపోతావు, నేనున్నాను కదా అని భుజం మీద చేసాడు అనుకోండి, ప్రపంచంలో ఉన్న ఆ కష్టాలన్నీ మర్చిపోయి భర్త మాట ప్రకారం బ్రతికేసిద్దా భార్య. అవునా కాదా?
చెప్పరంటమ్మా, స్తోత్రం చెప్పగలరా? భర్త మాటకి ఎంత పవర్ ఉంటే దేవుని మాటకి ఇంకెంత పవర్ ఉండాలి? భర్త మాటకే ఇంత పవర్ ఉంటే సృష్టికర్త అయిన నీ భర్త, నీ దేవుని మాటకి ఇంకెంత పవర్ ఉండాలి? ఆయన మాట మనలో విశ్వాసాన్ని కలిగిస్తుంది. ఆయన మాట మనలో నిరీక్షణ కలిగించింది. ఆయన మాట మనల్ని బ్రతకాలని పెంచింది. ఆ సంతోషాన్ని పొంగి పొర్లేటట్టు చేస్తుంది. అదే దావీదు అన్నాడు, నా గిన్నె నిండి పొర్లుతుంది. ఏం పొర్లుతుంది ఆయన హృదయంలో నుండి? అది కరెక్ట్గా చెప్పారు, సంతోషం పొర్లుతుంది. ఈ సంతోషం ఉత్పత్తి అయి పొర్లడానికి కారణం దేవుని మాట, ఆయన వాగ్దానాలు, ఆయన ఇచ్చిన మాటలు మనల్ని సంతోషంతో నింపేస్తాయి. అందుకని చాలామందికి మన సంతోషం లోకస్తులకు అర్థం కాదు, లోకస్తులకు అస్సలు అర్థం కాదు. అవునా? దావీదు వినండి జాగ్రత్తగా, గొర్రెలు కాసేటప్పుడు పాటలు రాశాడు, శత్రువులు తరిమేటప్పుడు పాటలు రాశాడు. అవునా? బాధలో, కష్టంలో, వేదంలో, రాజుగా ఉన్నప్పుడు పాటలు రాశాడు ఆయన. అంటే ఆయన సంతోషాన్ని కష్టాలు దొంగిలించలేకపోయినాయి. అడవిలో ఆయన సంతోషం ఆవిరవ్వలేదు, శత్రువుల మధ్యలో ఆయన సంతోషం ఆవిరవ్వలేదు. చూసారా, ఇది సంతోషం చెరగని సంతోషంగా అలా నిలబడిపోయింది. స్తోత్రం చెప్పాలి. శత్రువులు నిందిస్తున్నప్పుడు తన సంతోషం చెరగలేదు. ఎందుకంటే మీరు గమనించండి, సిమి అనేటువంటి వాడు ఒక పనికి మాలినోడు, దుమ్మెత్తి పోస్తూ అతను తిడుతుంటే నువ్వు నాశనం అయిపోతావు, నువ్వు సదరమైపోతావు, నీకేనాడు ఇలా పోతున్నాడు సదరం చేస్తుంటే, అబీషై అనేటువంటి తన అక్కగారి కొడుకు ఒక్క దెబ్బతో వాడిని చంపేస్తానన్నాడు. యోవాబు తమ్ముడు అబీషై, సెరూయు కుమారులారా, మీకు నాకేం సంబంధం, ఏం పొత్తు? వాడిని దేవుడు ఆజ్ఞాపించాడేమో నన్ను తిట్టమని, దూషించమని, అందుకని దూషిస్తున్నాడు. దానికి బదులు దేవుడు నాకు ఆశీర్వాదం ఇస్తాడేమో. బా ఏం గ్రహించాడండి. ఆడి దూషణత బదులు నాకు ఆశీర్వాదం ఇస్తాడేమో. వాడు దూషిస్తున్నాడు, నేను నాశనం అయిపోతానని మీకు కోపం వస్తుంది, నన్ను ప్రేమిస్తున్నారు కాబట్టి. కాదు కాదు, నా దేవుడు వాడి శాపానికి బదులు నాకు ఆశీర్వాదం ఇస్తాడు అన్నాడు. అంటే తన హృదయంలో ఎక్కడైనా సంతోషం చెక్కు చెదిరిందంటారా? చెప్పరండి. నీ సంతోషం అలాగు నిలిచి ఉండునుగాక. దుఃఖములో ఉన్నావు, వేదంలో ఉన్నావు, అప్పుల్లో ఉన్నావు, సమస్యల్లో ఉన్నావు, అర్థమవుతుందా? నిందల పాలయ్యావు, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నావు, ఎటు చూసిన ఆదరణ లేదు, ఎటు చూసినా ఆదరించేవారు లేరు, ఎటు చూసినా నిన్ను అర్థం చేసుకునేవారు లేరు, నిన్ను పలకరించేవారు లేరు, నీకు ధైర్యం చెప్పేవారు లేరు. నేను కాదనను, కానీ నీ హృదయంలో చెక్కు చెదరని సంతోషం ఉండాలంటే దేవుని వాక్యం కొరకు పరితపించు.
దేవుని వాక్యాన్ని చదువు, బైబిల్ ముందు పెట్టుకొని చదువు, దేవుని వాక్యాన్ని నువ్వు ధ్యానించు, వాక్యం విను.
వాక్యాన్ని చదువు, ముందు పెట్టుకుని వాక్యం విను.
అప్పుడు నీ హృదయంలో సంతోషం పొర్లి పొంగి పొర్లి అన్నాడు. నీ సంతోషం పొంగితే పొర్లితే ఇతరులకు కూడా పంచుతావు కదా. హల్లెలూయా. అవునా కాదా? గంజి గంజి కూడా గంజి కూడా అనుకుంటా పాడుతూ ఉల్లిపాయ చప్పను కొరుక్కొని, ఒక పచ్చిమిరపకాయ కొరుక్కొని గంజి కూడా అని పాడుతున్నావు అనుకో, ఈ ఇంద్రబాబు ఇంత ఆనందం ఏం తింటున్నాడు వీడు? గంజి తాగుతున్నాడు, గంజిలో ఇంత పాట ఏంటి, కూని రకాలు తెస్తున్నాడేంటి, బిర్యానీ తినోడికే లేదాడా? ఒకడు ఫుల్లుకు తాగి చెయ్యి అక్కడ పెడుతున్నాడో టేబుల్ మీద పెడుతున్నాడో అర్థం కావట్లేదు ఆడికే. అర్థమవుతుందా? హలో, ఏంటి వేస్ట్ పచ్చిమిరకాయలు అంటాడు. ఇందాక ఇందాక వాడు తినేసినోడు అక్కడ పెట్టాడు, అట్లా పెట్టి ఇట్ట అంటున్నాడు వాడు. మీకు అర్థం కాలేదా? ఈ సంతోషం అది. నీ సంతోషం వాక్యము ద్వారా రావాలా.